యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి ముప్పై నాలుగవ వచనం వరకు. పదమూడవ వచనం వరకు పేతురు లేచి తన అనుభవం చెబుతా వచ్చాడు. ఆ తర్వాత పౌలు బర్నబాలు వారి అనుభవాన్ని పంచుకుంటా వచ్చారు. మెట్టుకి ఇదంతా జరిగిన తర్వాత ఇప్పుడు అందరూ మౌనమైపోతా వచ్చారు. మౌనమైనప్పుడు యాకోబు అంటే యేసు ప్రభువారి సహోదరుడైన యాకోబు లేచి వారికి తన చివరి మాటలు తెలుపుతా ఉంటున్నాడు. ఈ చివరి మాటలు అనే దాంట్లో ఆ, సహజంగా చాలామంది అభిప్రాయం ఏంటంటే ఆయన ఆనాటి ఆ ఆ కూడిక, ఆ రోజు చేరి వచ్చిన వారందరికీ ఆయన ఆ ప్రెసిడెంట్గా లేకపోతే నాయకుడిగా ఆ కూటాన్ని నడిపిస్తున్నాడు అని కొంతమంది అభిప్రాయం. కొంతమంది ఏమో వాళ్ళు మాట్లాడిన మాటలన్నింటినీ కలుపుకొని ఇప్పుడు ఆ, వీటిలన్నింటినీ క్రోడీకరించి దాని తాత్పర్యాన్ని ఇప్పుడు తన భాషలో తాను చెబుతా ఉంటున్నాడు అని కొందరి అభిప్రాయం. మెట్టకి ఆ, ఇలా ఆ, యాకోబు తన యొక్క వర్తమానాన్ని మొదలుపెట్టి సహోదరులారా వినండి, సిమియోను అంటాడు. సిమియోను అంటే ఆ, పేతురు యొక్క అర్మాయిక్ లేకపోతే పేతురు యొక్క యూదా పేరుగా మనం చూడొచ్చు. సిమియోను దేవుడు తన కొరకు తాను ఎలా ఆ అన్యుల దగ్గర నుంచి ఒక ప్రజల్ని కోరుకుంటా వచ్చాడో చెబుతా వచ్చాడో అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఇక్కడ పేతురు కొర్నేలిని క్రైస్తవుడిగా సంఘంలో కలపడానికి ప్రయత్నం చేసినట్టు మనం చూడము. లేక పౌలు బర్నబాలు ఆ అన్యులని సంఘంలో కలపాలని వాళ్ళు చేస్తున్న మొదటి ప్రయత్నం మనం చూడము. ఇది దేవుని దగ్గర నుంచి ఆరంభమైంది, ఇది దేవుని కార్యం, ఇది దేవుడు చేసిన పని అని చాలా బల్లగుద్ది యాకోబు చెబుతా ఉంటున్నాడు. ఇది చాలా కీలకమైన విషయం. దేవుడు చేశాడు ఇది అనే విషయాన్ని చాలా చక్కగా ప్రస్తావిస్తా ఉంటున్నాడు. అక్కడితో ఆగకుండా దేవుడు చేశాడని చెప్పి ఇప్పుడు లేఖనాల దగ్గరికి వెళ్తా ఉంటున్నాడు. ఒక సమస్య వచ్చినప్పుడు వీళ్ళు పరిష్కరించే విధానం ఎంత చక్కగా ఉంది. ఒకటి, అందరి అభిప్రాయాల్ని విన్నారు. ఇప్పుడు అభిప్రాయాలన్నింటినీ తీసుకొని అందరి అనుభవాలు, అందరి సాక్ష్యాల్ని విని వీటిలన్నింటినీ క్రోడీకరించి ఇప్పుడు ఆ వీటిలన్నిటికీ తాత్పర్యాన్ని చెబుతూ లేఖనాల్లో నుంచి మాటల్ని కూడా చెబుతా ఉంటున్నారు. ఇక్కడ ఆ యాకోబు ఆనాడు ప్రవక్తలు కూడా చెప్పారు. పాత నిబంధనలో చాలా ప్రస్తావాలు ఉన్నాయి. ప్రవక్తలు అన్యులు కూడా రక్షించబడతారు, అన్యులు కూడా చేర్చబడతారు, అన్యులు కూడా ఇశ్రాయేల్ దేవుడిని నమ్ముకుంటారు అనే విషయాన్ని వాళ్ళు బహుగా ప్రస్తావిస్తా వచ్చారు. కనుక ఆ విషయాలని గుర్తు చేస్తూ చెబుతా ఉంటున్నాడు. దాంట్లో ఆమోసు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఒకదాన్ని ప్రత్యేకంగా పట్టుకొని ఈ మాటలు చెప్తా ఉంటున్నాడు. ఆ దినముల్లో పాత నిబంధనలో లేక కొత్త నిబంధన రాసినప్పుడు కూడా అధ్యాయాలు వచనాలుగా విభజించలేదు కాబట్టి లేఖనాల్లో ఎక్కడ ఫలానా అధ్యాయం లేకపోతే ఫలానా కీర్తన లేక ఫలానా వచనం అనేది మనకి కనపడదు. కనుకనే ప్రవక్తలు అని జనరల్గా వాళ్ళు మాట్లాడేవారు, లేక కీర్తనలు లేక ప్రవక్తల గ్రంథాలు అని మాట్లాడేసేవాళ్ళు. మెట్టుకి ఈ ఆమోసు గ్రంథంలో ఉంటున్న మాటల్ని అక్షరానుసారంగా ఒక్కొక్క మాట అక్కడ ఎక్కడుందో ఇక్కడ కూడా అట్లానే మాటకి మాట మనకు కనపడదు. ఎందుకు అనంటే ఇప్పుడు యాకోబు రాసేది, యాకోబు మాట్లాడేది, చెప్పేది అన్యులకి కాబట్టి అన్యుల గురించి, అన్యులకి వాళ్ళకి అర్థమయ్యేటట్టు, వాళ్ళకి వాళ్ళ సున్నితత్వాన్ని కాపాడేటట్టు ఈ మాటలు ఆమోసు గ్రంథము హెబ్రీ బైబిల్ నుంచి కాక సెప్తుగెనిస్ట్ అంటే గ్రీకు గ్రీకు తర్జుమా నుంచి ఈ మాటలు తీసుకున్నట్టు మనం చూడొచ్చు. ఈ మాటలు ప్రాముఖ్యంగా సున్నితత్వాన్ని కాపాడడానికి, అంటే అన్యులకి ఆ ఎక్కడ వాళ్ళని త్రోసివేయకుండా, వాళ్ళని ధిక్కరించకుండా, వాళ్ళని ఆ హీ హీనంగా చూడకుండా ఈ మాటల్ని చాలా చక్కగా మృదువుగా ఈయన పరిచయం చేస్తా వచ్చాడు. మెటికి ఇక్కడ చెప్తా ఉంటున్నమాట, ప్రభు చెప్తా వచ్చే ప్రవక్తల ద్వారా చెప్తా వచ్చిన మాట, ఏడు వందల డెబ్బై రెండు బీసీలో ఎప్పుడైతే యెరూషలేము మొత్తం పాడైపోతా వచ్చిందో ఆ సందర్భానికి రాయబడతా వచ్చిన వచనం ఇది. మెటికి ఆ సందర్భంలో పట్టుకొని ఈయన చెప్తా ఉంటున్నమాట, యెరూషలేము అంతా నాశనం అయిపోయిన తర్వాత దేవుడు మరలా కడతాడు, అప్పుడు అన్యులు, తన పేరు పెట్టబడిన అన్యులు అందరూ కూడా తిరిగి చేరి వస్తారు, దేవుడు తీసుకొని వస్తాడు అని చెప్తా ఉంటున్నాడు. ఈ విషయాలు ఎప్పటి నుంచో ప్రభు చెప్పాడు అని అంటే, మనల్ని ఒక మనిషి కోరుకోలేదు, మనల్ని ఒక సంఘం కోరుకోలేదు, మనల్ని ఒక సంస్థ కోరుకోలేదు, కానీ దేవుడే కోరుకున్నాడు. రక్షించబడడానికి దేవుని ప్రమేయం మొదట అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈ విషయాలన్నీ చెప్పి ఇంకా ఆయన తాత్పర్యాన్ని చెబుతూ అంటున్నాడు, ఇంకా వారికి కష్టంగా చేసే పనులు మనం చేయకూడదు. అంటే యేసు ప్రభు నమ్ముకోవడం వారికి అదే కష్టము, ఎందుకంటే వాళ్ళు అన్యుల మధ్యలో ఉంటున్నారు, అన్యాచారాల్లో పెరిగిన వాళ్ళు కనుక యేసు ప్రభుని నమ్మడమే వారికి కష్టము. ఇప్పుడు నమ్ముకున్న తర్వాత ఇంకా ఎక్కువ వారి కష్టాలు చేయకూడదు. ఇక్కడ సందర్భం ఏంటి అని అంటే, ఈ ఈ అన్యులు రక్షించబడడానికి ఏమి చేయాలో అనేది చెప్పట్లేదు, కానీ రక్షించబడిన తర్వాత ఎలా ఉండాలి, ఎలా వ్యవహరించాలి అనే విషయాన్ని చెబుతా ఉంటున్నారు. ఎందుకంటే ఆ దినాల్లో సంఘంలో యూదులు ఉండేవాళ్ళు, అన్యులు ఉండేవాళ్ళు. అన్యులు ఒకవేళ గనక వాళ్ళ పాత ఆచారాల్లోనే ఉంటా ఉంటే యూదులు వాళ్ళతో పాటు ఉండలేరు, సహవాసం చేయలేరు, కలిసి తినలేరు, కలిసి ఉండలేరు. కాబట్టి ఖచ్చితంగా యూదా సంఘము వాళ్ళ దగ్గర నుంచి విడిపోతాయి. యూదా సంఘము, అన్యుల సంఘం, ఈ రెండు సంఘాలు వేరైపోతాయి అనే ఆ ప్రాముఖ్యమైన కీలకమైన ఆ ప్రశ్నకే జవాబుగా ఇది రాస్తా ఉంటున్నారు. అందుకే వీళ్ళు చాలా జాగ్రత్తగా ఆ వాళ్ళ మాటల్ని పెడుతున్నట్టు మనం చూడొచ్చు. చాలా కీలకంగా వీళ్ళు ఈ మాటల్ని రాసి ఈ మాటలు చెప్తా ఉంటున్నారు. ఇదిగో ఒక పక్కన యూదులకి హేయమైనవి చేయొద్దు, ఆ తర్వాత అన్యులపై కూడా యూదుల బరువు మోపొద్దు. ఈ రెండు ఇద్దరికీ సమతుల్యగా, ఇద్దరికీ కొంచెం సులువుగా, ఇద్దరికీ భక్తిగా కొనసాగడానికి ఇది తప్ప వీళ్ళు రక్ష వీళ్ళు ఆ విగ్రహాలకి అర్పించింది తినకుండా ఉంటేనే, వీళ్ళు వ్యభిచారం చేయకుండా ఉంటేనే రక్షించబడగలరు అని చెప్పే మాట కాదు. ఇది రక్షణకి కావాల్సింది చెప్పట్లేదు, కానీ రక్షించబడిన తర్వాత సంఘంలో విభజన లేకుండా యూదులతో పాటు కలిసి ఉండడానికి ఏం చేయాలో ఇక్కడ చెబుతా ఉంటున్నారు. కనుక ఇక్కడ మూడు నియమాలు రాస్తా వచ్చారు. ఒకటి ఆహారం గురించిన నియమం, రెండు వర్తన గురించిన నియమం, మూడు మరలా ఆహారం గురించిన నియమం. మూడు నియమాలు రాస్తా ఉంటున్నారు. మొదటి నియమం ఏంటంటే అన్య దేవతలకి అర్పించింది, అన్యులు అమ్మేది తినొచ్చు, అన్య స్థలముల్లో దొరికేది తినొచ్చు, అన్యాచారాలతో కోసింది తినొచ్చు, కానీ అన్య దేవతలకి ఏదైతే అర్పించారో అది తినొద్దు అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు రక్షించబడ్డారు, మీరు యేసు ప్రభుకి చెందినవారు అని ఖచ్చితంగా చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరు ఆ పాత వాటిని దూరంగా ఉండడం చాలా అవసరము అని ఈ మొదటి నియమాన్ని పెడతా ఉంటున్నారు. రెండోది వర్తన గురించిన నియమం. ప్రతి సెక్షువల్ ఇమ్మొరాలిటీ అంటే వ్యభిచారం, జారత్వం నుంచి దూరంగా ఉండండి. యేసు ప్రభుని రక్షకుడిగా స్వీకరించిన తర్వాత ఖచ్చితంగా పరిశుద్ధతని వెంబడించాల్సిన అక్కర మనకుంది. ఆ దినముల్లో అన్యులకి వ్యభిచారము, జారత్వము సహజము, అది వాళ్ళ విగ్రహారాధనగా చూసేవారు కనుక అది చెయ్యొద్దు, ఎందుకంటే అది దేవునికి అసహ్యమైంది. ఒకటి, మీరు సాక్షార్థంగా తినొద్దు. రెండు, దేవునికి అసహ్యమైంది కాబట్టి చేయొద్దు. మూడవది, మీరు రక్తం ఉంటున్న ప్రాణి, అంటే ఏదైతే రక్తముతో ఉంటున్న మాంసం ఉందో దాన్ని తినొద్దు, ఎందుకంటే అది తింటే యూదులు మీకు విభేదాలు వస్తాయి కాబట్టి వారి కొరకై దీన్ని తినొద్దు. ఇది చాలా ప్రాముఖ్యమైన అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇది తింటే ఈ ఈ మూడు పాటిస్తే నేను రక్షించబడతామని ఎక్కడ చెప్పట్లేదు, కానీ రక్షించబడిన తర్వాత ఈ మూడు పాటించడం చాలా అవసరం. ఒకటి సాక్ష్యం కొరకు, రెండు దేవునితో నువ్వు సరిగ్గా ఉండడానికి, మూడు యూదా సంఘాన్ని విభజించబడకుండా కాపాడడానికి ఈ మూడు చేయడం చాలా అవసరం. ఎందుకంటే ఇరవై ఒకటో వచనంలో అంటున్నాడు, మోషే అంటే ధర్మశాస్త్రము ఆనాటి ప్రపంచమంతా ఆ ఆ ప్రపంచంలో వాళ్ళు సబ్బాతు దినాన్న చదివేవాళ్ళు, గట్టిగా చదివేవాళ్ళు. ప్రతి ఒక్కరి దగ్గర లేఖనాలు ఆ దినాల్లో ఉండేవి కాదు గనుక లేఖనాలు ఆ రోజులు గట్టి గట్టిగా చదివితే అందరూ వినేవాళ్ళు. అందుకనే పౌలు కూడా తన ఉత్తరాన్ని రాసినప్పుడు ఈ ఉత్తరాన్ని గట్టిగా చదవండి అని చెప్పేవాళ్ళు. కనుక ఆ పాత సంఘాలు లేక డినామినేషన్ చర్చెస్, ఆర్థోడాక్స్ చర్చెస్లో ఈనాటికి సంఘంలో గట్టిగా పాత నిబంధన పాఠ్యభాగాన్ని, కొత్త నిబంధన పాఠ్యభాగాన్ని కూడా చదువుతూ ఉంటారు. బట్టికి ఇది క్రైస్తవ ఆచారం మొదటి నుంచి లేఖనాల్ని అందరి ముందు చదవడం అనేది. ఇరవై రెండవ వచనంలో అందరూ వీటికి సమ్మతించి ఇప్పుడు ఈ ఉత్తరాన్ని తీసుకొని వెళ్ళడానికి వీళ్ళు రాశారు. ఈ ఉత్తరాన్ని ఒకటి వీళ్ళ అనుభవాలు విన్నారు, రెండు సమతుల్యంగా వీళ్ళు ఒక పరిష్కారాన్ని కనుక్కున్నారు, ఇప్పుడు రాస్తున్నారు. రాసి అటువైపు అంత్యోక సంఘానికి సంబంధించిన ప్రతినిధులు పౌలు బర్నబా వాళ్ళకి ముద్ర వేస్తున్నారు. పౌలు బర్నబా దేవుని యొక్క సేవకులు, వీళ్ళు వీళ్ళని మేము కూడా ఆమోదిస్తున్నాం, వీళ్ళు బహుగా ప్రయాసపడిన వాళ్ళు. మా వైపు నుంచి యూదా, శీల ఇంకా కొంతమంది మెటుకు వీళ్ళని మేము పంపిస్తూ ఉంటున్నాం. ఎంత చక్కగా ఒక పరిష్కారాన్ని సమగ్రహంగా తీసుకొని వస్తూ ఉంటున్నారు. వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు, అనుభవాలు తీసుకుంటున్నారు, సమతుల్యంగా ఆ వీళ్ళు ఆలోచిస్తున్నారు, లేఖనాలు తీసుకుంటున్నారు, రాస్తున్నారు. ఆ ప్రతినిధులు ఈ ప్రతినిధులు ఒక ఉత్తరంతో బయలుదేరుతా వచ్చారు. ఒక ఉత్తరంతో బయలుదేరి వీళ్ళు వచ్చి ఏమని రాస్తా వచ్చారు అని అంటే, ఇంతకు ముందు మా దగ్గర నుంచే వచ్చారు, కొంతమంది యెరూషలేం నుంచే వచ్చారు, కానీ మేము పంపించలేదు. వాళ్ళు వచ్చి కలవరం సృష్టించారు. అంటే ఆ దినాల్లో కూడా నకిలీ వాళ్ళు ఉండడం ఆ ఆది సంఘంలో కూడా ఉంటా వచ్చింది. వాళ్ళు వచ్చి వాళ్ళ అభిప్రాయాన్ని ఎవరో చెప్పినట్టే చెప్పారు. వాళ్ళ అభిప్రాయం ఏదో దైవోక్తి అన్నట్టే చెప్పారు. వాళ్ళ సొంత అభిప్రాయాన్ని ఏదో దేవుడే చెప్పాడు అన్నట్టు చెప్పారు అని చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు చెబుతా వచ్చారు. అది మే మా అభిప్రాయం కాదు, సంఘం అభిప్రాయం కాదు అని ఇరవై ఎనిమిదో వచనంలో అంటారు. ఇది పరిశుద్ధాత్మ దేవునికి మాకు సరిగ్గా తోచుచున్నది అని అంటారు. అంటే పరిశుద్ధాత్మ దేవునికి విరోధమైంది కాదు మేము చేసేది, పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడే చేస్తున్నాం, పరిశుద్ధాత్మ దేవునితో సహకరించే మేము ఈ పని చేస్తున్నాం అని చెప్తున్నారు. కనుక ఇంతకు ముందు వాళ్ళు వచ్చిన అభిప్రాయం మాది కాదు, పరిశుద్ధాత్మ దేవునిది కాదు, మేము అధికారపూర్వకంగా దాన్ని ఆమోదించాం, ఇప్పుడు మా అభిప్రాయాన్ని వినండి అని చెప్పి మీరు ఈ మూడు ఈ మూడు విషయాలు చేస్తే మీరు మీకు మేలు కలుగుతుంది, సంఘం కూడా క్షేమంగా జరుగుతుందని చెప్పి వీళ్ళని పంపిస్తూ వచ్చారు. వీళ్ళు ఈ లేఖనాన్ని తీసుకొని అంత్యోకకి వచ్చి అక్కడ అందరినీ కూర్చి వీళ్ళు ఈ వర్తమానాన్ని అందిస్తూ వచ్చినప్పుడు దాన్ని గట్టిగా చదివినప్పుడు ప్రజలు భలే సంతోషించారు. ఎందుకంటే ఈ బరువుని తీసేశారు, కానీ సంఘంలో మమ్మల్ని ఇంకనూ స్వీకరిస్తూ వచ్చారు. కనుక యూదులు ఆనందించుంటారు, అన్యులు ఆనందించుంటారు. ఎందుకంటే ఇద్దరికి ఆ అనుకూలంగా ఉండే ఒక చక్కటి డెసిషన్ని వాళ్ళు తీసుకుంటా వచ్చారు. ఆ తర్వాత యూదా, శీల వాళ్ళే ప్రవక్తలు, వాళ్ళు వాళ్ళని ఆదరిస్తూ బలపరుస్తూ ఆత్మీయంగా ఎదిగిస్తూ వచ్చారు. ఆ తర్వాత కొద్ది సమయం వాళ్ళతో గడిపిన తర్వాత సమాధానంతో వారిని తిరిగి పంపిస్తూ వచ్చారు. అయితే ఈ వచనంలో మూల భాషలో శీల మాత్రం ఉండిపోయాడు అనే మాట మనం చూడొచ్చు. ముప్పై ఐదో వచనంలో బర్నబా, పౌలు ఆ ప్రాంతం అంత్యోకలో ఉండి ఇతర బోధకులు అందరూ కూడా బోధించేవారు. అది ఎంత కీలకమైన మాట. వీళ్ళే పెద్ద బోధకులు, వీళ్ళే పెద్ద దర్శనాలు పొందిన వాళ్ళు, కానీ ఇతర బోధకులు కూడా ఉన్నారు. కనుక పౌలున్న సంఘంలో కూడా ఇతర బోధకులు ఉన్నారు, పౌలు కూర్చొని వినేవాడు. కనుక ఈ ఏకఛత్రాధిపత్యం అనేది సంఘంలో ఉండదు. సంఘంలో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ పనిలో కొనసాగుతూ ఉంటున్నారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితంలో దేవా చాలా సమగ్రహంగా మెచ్యూర్డ్గా మా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.